ఆయనేమో పవన్ కళ్యాణ్ గారు నిన్న ఎక్కడ భీమవరం అక్కడ తిరుగుతాడు అన్నారు ఆయన విజయవాడ నుంచి వెళ్తాకి భీమవరం వెళ్తాకి హెలికాప్టర్ మాట్లాడుకున్నాడంట దాంట్లో ఎక్కడ స్కూల్ కాలేజీ విష్ణు కాలేజీ దాంట్లో బిల్డింగ్ మధ్యలో దిగిపోతాడంట హెలికాప్టర్ వేసుకుని ఆ లార్న్ బి వాళ్ళు ఫైర్ గార్డ్లు వెళ్ళి అరే బాబీ దేవుడు ఎక్కువ వెళ్ళేది అంత తగిలిందంటే అంటే ఏదో ఒకటి ప్రమాదం వస్తుంది మళ్ళీ తర్వాత ప్రభుత్వానికి ఇబ్బంది అవుతుంది మేమేదో చేసామంటారు కాబట్టి ఇక్కడ కాదు నువ్వు ఊరు బయట అక్కడ ఉన్నా దిగు దిగు ఊళ్ళో ఒక రమ్మని చెప్తే కాదు నాకు ఇక్కడే కావాలి లేకపోతే నేను వెళ్ళని ఆయన మంగళగిరిలో కూర్చున్నాడు ఎందుకంటే మీడియా వాళ్ళు అడుగుతారు కదా ఈ జనంలోకి వెళ్తే అడుగుతారు మనం ఎన్ని సీట్లు పోటీ చేస్తున్నాం మనం ఏ సీట్లు పోటీ చేస్తున్నాం కార్యకర్తలు నాయకులు అడుగుతారు ఈయనకు సమాధానం చెప్పలేడు వీళ్ళు సమాధానం చెప్పాలని ఢిల్లీ వాళ్ళు చెప్పాలి ఈయన చేస్తున్నాడు ఆయన చేస్తున్నాడు వాళ్ళు వేసి వీళ్ళకి ఎన్ని ఇస్తున్నారని ఇవన్నీ తప్పించుకోవడానికి నేను అన్ని చూస్తున్నా పవన్ కళ్యాణ్ గారంటే విమానం హెలికాప్టర్ అక్కడ దిగలేదు విజయవాడ భీమవర వెళ్తాకి దానికి అంశపడదని గంట మరల కార్లో వెళ్ళిపోవచ్చు ఆయన మంగళగిరి నుంచి భీమవరం గంటన్నర కార్లు వెళ్ళిపోవచ్చు హెలికాప్టర్ ల్యాండ్ అవుతుంది ఎల్డా రేపు భీమవరంలో పోటీ చేసి పద్దాకి భీమవరం వెళ్ళాలంటే ఈయనకి హెలికాప్టర్ ల్యాండింగ్ వచ్చాయనే భీమవరం వెళ్తాడు ఎమ్మెల్యే గారు కాబట్టి భీమవరం ప్రజలు కూడా ఆలోచించుకోవాలి హెలికాప్టర్ లేకపోతే మీ ఎమ్మెల్యే గారు అక్కడికి వచ్చేటువంటి పరిస్థితులు కనీసం ఊరు బయట కూడా దిగడంటే ఊళ్ళోనే బిల్డింగ్ల మీద దిగుతానని చెబుతున్నాడు కాబట్టి అక్కడ ప్రజలు ఆలోచించుకుంటారు ఇటువంటి కుట్రలో స్వతంత్రాలు బీజేపీ చెల్లి ఆ బీజేపీ వదినమ్మా కాంగ్రెస్ చెల్లెమ్మ ఉత్తపుత్రుడు దత్తపుత్రుడు ఒట్టిపోయిన గీతలాగా ఈయన అందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారి మీద అర్థం చేసి ఓడించాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెబుతున్నాడు పైన ఉన్నటువంటి దేవుడు ఆశీస్సులు ఇక్కడ ఉన్నటువంటి ప్రజల ఆశీస్సులు నేను పేద ప్రజలకి మంచి చేశానన్నటువంటి భావిస్తే మీ కుటుంబాలకి మంచి జరుగుతుందని భావిస్తే నాకు ఓటేయండి లేకపోతే నాకు వేయొద్దు అని చెప్పి దమ్ముగా ధైర్యంగా ప్రజలను నమ్ముకొని దేవుని నమ్ముకుని వచ్చేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి కుట్రలు కుతంత్రాలు చెల్లెమ్మ వదినమ్మ దత్తపుత్రుడు దత్తపుత్రుడు పనికిరాని వాళ్ళని ఎంతమంది నేర్చుకు కూడా ఏమి వరికేది లేదు కాదు మీరు అందరూ కూడా అప్రమత్తంగా ఉండండి అక్కడ మీరు నొక్కేటువంటి రెండు బటన్లతో ఫ్యాన్ లో మీద నొక్కేటువంటి రెండు బటన్లతో చంద్రబాబు అనేటువంటి వ్యక్తి నక్క పిల్లనిచ్చినటువంటి మామకు వెన్నుపోటు పార్టీని కొట్టేసినటువంటి వ్యక్తి పనికిమాలి సొంట లోకేష్ గారికి పదవి నప్ప పార్టీని అప్పచెప్పాలని చెప్పి తాపత్రయత పడుతున్నటువంటి వ్యక్తి మీరు కనుక రెండు బట్టంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు నొక్కినట్లయితే ఈ చంద్రబాబు అనేటువంటి వ్యక్తి ఆ బ్యాలెట్ బాక్స్ లోనే సమాధి అయిపోయి ఇంకా మనకి శాశ్వతంగా ఈ రాష్ట్రానికి పట్టినటువంటి పేడ ఉండదు రెండు వేల ఇరవై తొమ్మిదికి ఈ గుంట నక్క ఉన్నదో ఉన్నా కూడా వచ్చి మన ముందు సొల్లుగబులు చెప్పేటువంటి పరిస్థితులు ఆల్రెడీ అల్హిమర్స్ వచ్చింది ఐదు సంవత్సరాల్లో గతం పూర్తిగా మర్చిపోయి మనం వెళ్ళి పలకెత్తే నేను ఎవరిని మీరు ఎవరిని అడిగేటువంటి పరిస్థితుల్లో ఉంటాడు కాబట్టి ఇటువంటి గుండ ఇటువంటి తోడేళ్ళని ఇటువంటి బీజేపీ వదినమ్మని కాంగ్రెస్ వెళ్ళామని ఉత్తపుత్రుని దత్తపుత్రుని అందరినీ కలిసి కట్టగట్టి బంగాళాఖాతంలో పలడేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం